తెలంగాణ రైతులకు ప్రభుత్వం మరో భారీ గుడ్ న్యూస్ చెప్పింది. 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ ప్రారంభానికి ముహూర్తం ఖరారు చేసింది. ఈ నెల 18వ తేదీ నుండి రుణమాఫీ నిధులు జమ ప్రాసెస్ ను మొదలుపెట్టనుంది ప్రభుత్వం. ఫస్ట్ ఫేజ్ లో భాగంగా 1,00,000 రూపాయల వరకు ఉన్న పంట రుణాలను మాఫీ చేయనున్నారు. 18వ తేదీ సాయంత్రంలోగా రైతుల రుణ ఖాతాల్లో డబ్బులు జమ కానున్నట్లు వెల్లడించారు. దీనితో రుణమాఫీపై సందేహాలన్నిటికీ cm revanth ఫుల్ స్టాప్ పెట్టారు.
తెలంగాణ రైతులకు 15 ఆగస్టు గిఫ్ట్. ఇచ్చిన హామీకి కట్టుబడిన ప్రభుత్వం. నిధులు సీదా రైతు ఖాతాల్లోకే. రైతు వేదికల్లోనే సంబరాలు షురూ. అవును, తెలంగాణలో రైతు రుణమాఫీ దిశగా ఇది కీలక అడుగనే చెప్పాలి. తెలంగాణలో రైతు రుణమాఫీపై జరుగుతున్న రాజకీయ రగడకు Telangana cm revanth reddy full stop పెట్టారు. ఇచ్చిన హామీ ప్రకారం ఆగస్టు 15న గిఫ్ట్నిస్తున్నట్టు ప్రకటించారు. రాష్ట్రంలో రైతులకు రుణమాఫీ చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ నెల 18 నుంచి రుణమాఫీ ప్రాసెస్ మొదలుపెట్టి ఆగస్టు 15 నాటికి కంప్లీట్ చేయాలని టార్గెట్గా పెట్టుకుంది. తొలుత 1,00,000 రూపాయల లోపు రుణాల్ని మాఫీ చేయనున్నట్టు ప్రభుత్వం వెల్లడించింది. జూలై 18న 1,00,000 రూపాయల వరకు రైతు రుణమాఫీ చేయనున్నట్టుగా cm revanth reddy ప్రకటించారు. ఆ మేరకు ఈ నెల 18 సాయంత్రంలోగా రైతుల రుణ ఖాతాల్లో డబ్బులు జమ కానున్నట్టుగా తెలిపారు. అదే రోజు రైతు వేదికల్లో రుణమాఫీ లబ్ధిదారులతో సంబరాలు నిర్వహించాలని నిర్ణయించారు. జూలై 16న రాష్ట్ర సచివాలయంలో కలెక్టర్ల సదస్సులో cm revanth reddy రైతు రుణమాఫీ మార్గదర్శకాలపై చర్చించారు. ఆగస్టు 15వ తేదీలోగా రైతు రుణమాఫీ చేస్తామన్న cm revanth reddy అంతకు ముందుగానే 1,00,000 పరిమితి వరకు ఉన్న రుణాల్ని జూలై 18వ తేదీ లోపునే మాఫీ చేస్తామని చెప్పారు. అయితే తెల్ల రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకోనున్నట్టు ప్రకటించడంతో విపక్షాల నుంచి పెద్ద ఎత్తున విమర్శలొచ్చాయి. ఈ నేపథ్యంలో రేషన్ కార్డు నిబంధనపై సీఎం స్పష్టత ఇచ్చారు. కలెక్టర్ల సదస్సులో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ భూమి పాస్బుక్ ఆధారంగానే రైతులకు రుణమాఫీ జరుగుతుందని తెలిపారు. భూమి పాస్బుక్ ఆధారంగానే రైతు కుటుంబానికి 2 లక్షల పంట రుణమాఫీ వర్తిస్తుందని చెప్పారు. రుణమాఫీ మార్గదర్శకాల్లో రేషన్ కార్డు నిబంధనపై చర్చ జరుగుతోన్న నేపథ్యంలో ఈ సందేహాల్ని కూడా సీఎం నివృత్తి చేశారు. కేవలం కుటుంబాన్ని గుర్తించడానికి మాత్రమే రేషన్ కార్డు నిబంధన ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
అయితే గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో అధికారంలోకి వస్తే ఏకకాలంలో 2 లక్షలు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. రాష్ట్రంలో పవర్లోకొచ్చిన కాంగ్రెస్ ఇచ్చిన మాట మేరకు 2 లక్షలు రుణమాఫీ చేసేందుకు కసరత్తు మొదలుపెట్టింది. ఆగస్టు 15 లోపు 2 లక్షల వరకు రైతు రుణమాఫీ ప్రక్రియను పూర్తి చేస్తామని రేవంత్ రెడ్డి మొదటి నుంచి చెబుతూ వచ్చారు. ఇక రుణమాఫీ అమలయ్యే రోజే రైతు వేదికల్లో రుణమాఫీ లబ్ధిదారులతో సంబరాలు నిర్వహిస్తామని ప్రభుత్వం పేర్కొంది. ఈ వేడుకలకు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు హాజరవుతారని తెలిపింది. రుణమాఫీ నిధులు పక్కదారి పట్టకుండా బ్యాంకర్లకు ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోంది. రుణమాఫీ కోసం ప్రభుత్వం విడుదల చేసిన నిధుల్ని ఇతర ఖాతాల్లో జమ చేసుకుంటే బ్యాంకర్లపైన కఠిన చర్యలు తీసుకుంటామని cm revanth ఖచ్చితమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ అడుగుతో రేవంత్ ప్రభుత్వం రాష్ట్రంలో 31,000 కోట్ల రుణమాఫీని ఒకే నెలలో చేస్తున్నారు. అయితే 6 లక్షల మంది కుటుంబాలకు తెల్ల రేషన్ కార్డు లేకపోయినప్పటికీ వారి వద్దకే అధికారులు వెడతారని, రేషన్ కార్డు లేకపోయినా వారికి రుణమాఫీ చేస్తారని రేవంత్ ప్రకటించారు. ఈ నెల 18న 1,00,000 రూపాయల రుణమాఫీ, ఆ తర్వాత వచ్చే 10 రోజుల్లో మిగతా లక్ష రుణమాఫీ చేస్తున్నట్టు స్పష్టం చేశారు. దీని ప్రకారం ఆగస్టు 15 వరకు 2 లక్షల రుణమాఫీ పూర్తవుతుందని తెలిపారు. ఇక ప్రజాప్రభుత్వం చేసే ప్రతి నిర్ణయంలో రైతు సంక్షేమ కోణం ఉంటుందని, ఇది రైతన్నకు మీ రేవంతన్న మాట అని cm revanth reddy ట్విట్టర్ వేదికగా రైతు రుణమాఫీపై ట్వీట్ చేశారు. అన్నం పెట్టే రైతుని అప్పుల ఊబి నుంచి ఆశల సాగు క్షేత్రం వైపు నడిపించే ఒక బృహత్తర సాహసం రైతు రుణమాఫీ పథకమని పేర్కొన్నారు. నాడు మన్మోహన్ సింగ్ సారథ్యంలో దేశ రైతాంగానికైనా, నేడు ప్రజాప్రభుత్వం పాలనలో రాష్ట్ర రైతాంగానికైనా ఎంత కష్టమైనా, ఎంత భారమైనా ఏకకాలంలో రుణమాఫీ చేసినా చేస్తోన్న ఘనత కాంగ్రెస్ పార్టీదేనని స్పష్టం చేశారు. రాహుల్ గాంధీ ఇచ్చిన మాటకు కట్టుబడి 15 ఆగస్టులోపు 2 లక్షల రుణమాఫీ అమలు కార్యాచరణలో తొలి అడుగు కేబినెట్ ఆమోదం కాగా మలి అడుగు విధి విధానాల ఖరారు అని తెలిపారు. ప్రజాప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ రైతు సంక్షేమం కోణం ఉంటుందని స్పష్టం చేశారు. ఇక ఈ రుణాల మాఫీకి రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకోనున్నట్టు స్పష్టం చేసిన ప్రభుత్వం పంట రుణమాఫీ కోసం ప్రత్యేక వెబ్ పోర్టల్ ఏర్పాటు చేసినట్టు చెప్పారు. అన్ని షెడ్యూల్డ్, వాణిజ్య, ప్రాంతీయ, గ్రామీణ, జిల్లా సహకార బ్యాంకుల నుంచి 2018 డిసెంబర్ 12 నుంచి మంజూరైన, రెన్యువలైన రుణాలకి 2023 డిసెంబర్ 9 వరకు బకాయి ఉన్న పంట రుణాలకు, స్వల్పకాలిక రుణాలకు ఇది వర్తిస్తుందని, రుణాల అసలు దానికి వర్తించే వడ్డీని కలిపి 2 లక్షలు మాఫీ అవుతాయని ప్రభుత్వం తెలిపింది. 2023 డిసెంబర్ 9వ తేదీ నాటికి అసలు వడ్డీ మొత్తానికి ఈ పథకం వర్తిస్తుంది. కాగా పంట రుణమాఫీ సొమ్ము నేరుగా లబ్ధిదారుల రుణ ఖాతాలకు జమ కానుంది. అయితే ఈ రుణాలకు పంట రుణమాఫీ వర్తించదని మార్గదర్శకాల్లో రేవంత్ సర్కార్ స్పష్టంగా పేర్కొంది. ఈ మేరకు ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది.
ఈ రుణమాఫీ ఎస్హెచ్జీలు, జేఎల్జీలు, ఆర్ఎంజీలు, ఎల్ఈసీఎస్లకు తీసుకున్న రుణాలకు వర్తించదని తెలుస్తోంది. అలాగే రుణమాఫీ పునర్వ్యవస్థీకరించిన లేదా రీషెడ్యూల్ చేసిన రుణాలకి వర్తించదు. కంపెనీలు, ఫర్మ్స్ వంటి సంస్థలకిచ్చిన పంట రుణాలకు కూడా ఇది వర్తించదు. కానీ పిఎస్సిఎస్ల ద్వారా తీసుకున్న పంట రుణాలకు వర్తిస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం అమలు చేసే పీఎం కిసాన్ మినహాయింపులకి రాష్ట్ర ప్రభుత్వం వద్ద డేటా లభ్యంగా ఉన్నంత మేరకు ఆచరణాత్మకంగా అమలు చేయడం వీలైనంత వరకు పరిగణలోకి తీసుకోబడుతుందని ప్రభుత్వం చెప్పిన మార్గదర్శకాల్లో వెల్లడించారు. వ్యవసాయ శాఖ కమిషనర్, సంచాలకులు డిఓఏను పంట రుణమాఫీ 2024 పథకాన్ని అమలు చేసే అధికారిగా నిర్ణయించారు. అలాగే హైదరాబాద్లోని నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ ఈ పథకానికి IT భాగస్వామిగా బాధ్యతలు నిర్వహిస్తుంది. వ్యవసాయ శాఖ సంచాలకులు, ఎస్ఐసి సంయుక్తంగా ఈ పథకం అమలు కోసం ఒక IT పోర్టల్ని నిర్వహిస్తారు. ఈ IT పోర్టల్లో ప్రతి రైతు కుటుంబానికి సంబంధించిన లోన్ అకౌంట్ డేటా సేకరణ, డేటా వ్యాలిడేషన్, అర్హత మొత్తాన్ని నిర్ణయించడానికి సౌకర్యం ఉంటుందని ప్రభుత్వం తెలిపింది. ఇక పథకం గురించి రైతుల సందేహాలు, ఇబ్బందుల్ని పరిష్కరించడానికి వ్యవసాయ శాఖ సంచాలకులు ఒక పరిష్కార విభాగాన్ని స్థాపించే దిశగా చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడ రైతులు తమ ఇబ్బందుల్ని IT portal ద్వారా లేదా మండల స్థాయిలో స్థాపించిన సహాయ కేంద్రాల వద్ద తెలపచ్చు. ప్రతి అభ్యర్థనను సంబంధిత అధికారులు 30 రోజుల్లోపు పరిష్కరించి దరఖాస్తుదారునికి తెలపాల్సి ఉంటుంది.